కోసిగి మండల కేంద్రంలో సాయి బాబా కాలనీలో నివాసముంటున్న లీలావతి మధుకిరణ్ వారింట్లో 1 కేజీ వెండి, 5 తులాల బంగారం, 1 లక్ష రూపాయలు అంగట్లో ఉన్న చిల్లరను అర్ధరాత్రి సమయంలో ఇద్దరు దొంగలు చోరీ చేశారు. బాధితులు పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు ఇంటిని పరిశీలించి ఇంటికి ఉన్న సీసీ ఫుటేజ్ ను పరిశీలించగా సీసీ ఫుటేజీలో ఇద్దరు దొంగలు ద్విచక్ర వాహనంపై ముసుగు వేసుకుని చోరీకి పాల్పడినట్లు గుర్తించారు.
చెప్పండి, మీ బాధని చెప్పు.
ఇది ఒక 5-6 తులాలు బంగారు ఉండే, 1 కేజీ వెండి ఉండే, 1 లక్ష రూపాయలు డబ్బులు ఉండే. ఇది అసలు నిన్న మా అక్క మొంటికి పోయింటిమి, రాత్రి వచ్చినాము. రాత్రి వచ్చి ఇక్కడ కొంచెం వ్యాపారం చేసుకుని మరి ఇంటికి పోయి అన్నం తిని ఆడే కొనుక్కున్నాము. వచ్చేపటికల్లా బీగాలు అన్ని పగులు కొట్టి తీసుకోపోయినారు.
బీగాలన్నీ పడగొట్టారు.
మందివి
మంది కుదిపెట్టుకుందని
మంది అవి డబ్బులేం మావేం లేవు, సామాను మడు కాదు, మంది అవి తాకట్టు పెట్టుకునేటివి. ఏదో రూపాయి 2 రూపాయలు ఆశపడి పెట్టుకునింటిమి. ఇట్లా పని జరుగుతుంది అనుకోలేదు అసలుకి. ఆడికి సీసీ కెమెరాలు పెడితే కానీ సీసీ కెమెరా కానీ తిప్పేసినారు.
బేతం చేసినావా? ఇప్పుడు నేను అలాగని దాన్ని పెట్టి ఏదో పిల్ల వ్యాపారం రూపాయి 2 రూపాయలు తను
ప్రతి సామాన్లు అవి ఎట్లా చేయాలో నాకు అర్థం కావాలి అసలుకి.
మీరు యాడికి పోయిండ్రమ్మా?
రాత్రి అమ్మోళ్ళ ఇంటికి
మొంటి పోయింది.
అత్తల ఇంటికి పోయింది.
పోయింటిమి, అమ్మోళ్ళ ఇంటికి పోయి ఆడే ఉన్నాము.
వాళ్ళ అక్క బిడ్డ చచ్చిపోయింటే మొంటికి పోయిండ్రంట. రాత్రి వచ్చి ఆడే పనుకున్నారు.
మా అక్క చనిపోయింటే అక్కడ కోతలకు పోయింటే మా వతిని నన్ను మా ఇంటికాడ ఉంటిని. మా ఇంటికాడ ఉంటే రాత్రి వచ్చి కొంచెం ఉండిపోయినా మరి. పేరు లీలావతి సారు, మధుకిరణ్.
మాది కిరణ్.